ఇరాన్ రాజధాని టెహ్రాన్ ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్తతల మధ్య కొట్టుమిట్టాడుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం, కరెన్సీ రియాల్ విలువ గతంలో ఎన్నడూ లేనంతగా పడిపోవడంతో వ్యాపారులు, సామాన్య ప్రజలు తిరుగుబాటు బాట పట్టారు. టెహ్రాన్లో ప్రస్తుతం పరిస్థితి అదుపు తప్పింది. ఆందోళనలు పతాక స్థాయికి చేరింది. ఆర్థిక సమస్యలు, ఇరాన్ కరెన్సీ విలువ పడిపోవడంతో ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. నిరసనకారులు భవనాలకు, కార్లకు నింపటిస్తున్నారు. ఎటు చూసినా మంటలు, రక్తపు మరకలు కనపడుతున్నాయి. ఇరాన్లోని 31 ప్రావిన్స్లలోనూ తీవ్ర స్థాయిలో ఆందోళనలు రేకెత్తాయి. అధికార యంత్రాంగానికి వ్యతిరేకంగా పోరు మొదలైంది. Death to Khamenei, death to dictator అంటూ నినాదాలు చేశారు. ఇరాన్లో ఇంటర్నెట్, టెలిఫోన్ సేవలు బంద్ అయ్యాయి. ప్రపంచంతో ఇరాన్ సంబంధాలు తెగిపోయాయి. ప్రస్తుతం జనజీవనం స్తంభించింది. టెహ్రాన్కు విమాన రాకపోకలు రద్దయ్యాయి. నిరసనకారులపై హింస కొనసాగితే చూస్తూ ఊరుకోబోమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు.